ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉన్నాను. విష్ణు సహస్రనామంలోని శ్లోకాలు, వాటి యొక్క అర్థాలు చెప్పుకుంటూ ఉన్నాం. అయితే చాలా రోజులుగా విష్ణు సహస్రనామ శ్లోక అర్థాలు చెప్పుకోవడం అనే వీడియోస్ అయితే చాలా రోజుల నుంచి ఆగిపోయి ఉన్నాయి కదండి. కొన్ని కొన్ని కారణాల వలన ఆ వీడియోస్ అయితే చేయలేకపోతూ ఉన్నాను. ఇంట్లో ఇబ్బందులు, ప్లస్ అంటే ఇంట్లో పని ఒత్తిడి, ఇటు జాబ్, వీటన్నిటి చేయడానికి టైం సరిపోక సహస్రనామ పఠనము, వాటి యొక్క తాత్పర్యాలు చెప్పేటటువంటి వీడియోస్ చేయడంలో కాస్త ఆలస్యం అయితే జరిగింది. మళ్ళీ కొనసాగించుకుందాము. ఆ భగవంతుడు నాకు కొనసాగించేటటువంటి శక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ ఉన్నాను. మనం ఇప్పటి వరకు అయితే 36 శ్లోకాలు ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారు పఠించాల్సినటువంటి శ్లోకాల వరకు ఇప్పటి వరకు చెప్పుకొని ఉన్నాము. ఈ రోజు వీడియోలో మఘ నక్షత్రం, అదేనండి సింహరాశిలో జన్మించినటువంటి వారు విష్ణు సహస్రనామంలోని ఏ శ్లోకాలను ఎక్కువ సార్లు పఠించడం వలన ఉత్తమ ఫలితాలను, అంత విష్ణు సహస్రనామ శ్లోకాలన్నింటినీ పఠించినటువంటి ఫలితాన్ని పొందగలరు అని పెద్దల వాక్కుగా చెప్పబడుతూ ఉందో వాటి గురించి తెలుసుకుందాము. మరి ఆలస్యం చేయకుండా వీడియోని చూద్దాము. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా విష్ణు సహస్రనామంలోని శ్లోకాల యొక్క అర్థాలు కూడా తెలుసుకోవాలి. మన నిత్య జీవితంలో సహస్రనామ పారాయణం ఎంతటి ఫలితాలను అందిస్తుందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా అయితే వాటి యొక్క అర్థాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేసేటటువంటి ఆలోచనలో ఉన్నవారు ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి ఆలస్యం ఎందుకు, మఘా నక్షత్రంలో జన్మించినటువంటి వారు పఠించాల్సిన శ్లోకాల యొక్క అర్థాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మఘా నక్షత్రం సింహరాశిలో జన్మించినటువంటి వారు విష్ణు సహస్రనామ శ్లోకాలలో 37 నుంచి 40వ శ్లోకం వరకు ఎక్కువసార్లు పఠించడం ఉత్తమ మార్గాన్ని, ఉత్తమ ఫలితాలను అందిస్తుందని పెద్దల వాక్కు. మరి ఆ శ్లోకాలు ఏంటో ఒకసారి పఠిద్దాం. అదేవిధంగా వాటిలో ఉన్నటువంటి భగవంతుని నామాలు, వాటి యొక్క అర్థాలు కూడా తెలుసుకుందాం. 37వ శ్లోకం నుంచి ఎలా పఠించాలో ఒకసారి చూద్దాం. అశోకస్తారనస్థార శూరశౌరిర్జనేశ్వరః అనుకూలస్య తవర్తః పద్మీ పద్మనివేక్షణః పద్మనాభో రవీందాక్ష పద్మగర్భ శరీరభృత్ బుద్ధ వృద్ధాత్మా మహాక్షో గరుడధ్వజః అతులశరభో భీమా సమయజ్ఞో హవిర్హరి సర్వలక్షల లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరः సహ మహీధరో మహాభాగో వేగవానమితాశనః.
ఇందులో 37వ శ్లోకమైనటువంటి అశోక స్తారణ స్తార అనే శ్లోకంలో భగవంతుని నామాలు 10 ఉన్నాయి. మరి ఆ నామాలు ఏంటో ఒకసారి చూద్దాం. అశోక శోకం లేనివాడు, తారణః సంసార సాగరం నుండి జీవులను ఉద్ధరించువాడు, తారః తరింపజేయువాడు, జీవులకు గర్భవాసం, జననం, ముసలితనం, మృత్యువు వల్ల భయం లేకుండా చేయువాడు అని భావం. శూరః శూరుడు, శౌరిః శూరుని కుమారుడు, జనేశ్వరః జనులందరికీ ప్రభువు, అనుకూలః అనుకూలుడు, శతావర్తః ధర్మమును కాపాడుట కొరకు వందలాది అవతారాలు ఎత్తినవాడు, పద్మి పద్మమును హస్తమున ధరించినవాడు, పద్మ నివేక్ష పద్మముల వంటి కన్నులు కలవాడు. అదేవిధంగా 38వ శ్లోకం పద్మనాభో రవీందాక్ష పద్మగర్భ శరీరభృత్ మహర్ధి బుద్ధో వృద్ధాత్మ మహాక్షో గరుడ ధ్వజ. ఇందులో భగవంతుని నామాలు 9 ఉన్నాయి. అవేంటో ఒకసారి వాటి యొక్క అర్థం ఏంటో చూద్దాం. పద్మనాభ హృదయ పద్మమునందు వసించువాడు, అరవిందాక్ష అరవిందములను పోలిన కన్నులు గలవాడు, పద్మగర్భ హృదయమనే పద్మం మధ్యలో ఉపాసింపబడువాడు, శరీరభృత్ అన్నప్రాణ రూపంలో జీవులను పోషించేవాడు, మహర్దిహి గొప్ప సంపద కలవాడు, బుద్ధ ప్రపంచ రూపమున విస్తరించి ఉన్నవాడు, వృద్ధాత్మ సనాతనుడు అందరికీ ఆశ్రయమైన మూల పురుషుడు, మహాక్ష సర్వాన్ని దర్శించే గొప్ప నేత్రాలు గలవాడు, గరుడ ధ్వజ జెండాపై గరుత్మంతుడు గలవాడు. మరి 39వ శ్లోకమైనటువంటి అతుల శరవో భీమ సమయజ్ఞో హవిర్హరిహి సర్వలక్షల లక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయ. ఇందులో భగవంతుని నామాలు 8 ఉన్నాయి. అతులహ తనతో పోల్చదగినది కాని సమానమైన వారు కాని లేనివాడు. శరవహ సర్వజీవులలో ఆత్మగా ప్రకాశించువాడు. శర అంటే శరీరం, అటువంటి శరీరాలలో ఆయన ఆత్మరూపుడై ప్రకాశిస్తాడు కాబట్టి ఆయనను శరవహ అంటారు. భీమహ సర్వభయంకరుడు, అభయంకరుడు, సర్వము ఆయన వల్లే భయపడును. మరొక విధంగా శరణో భీమహ అన్నప్పుడు వ్యాకరణ రీత్యా అభీమ అని కూడా భావించవచ్చు. అంటే ధర్మ మార్గంలో జీవించే వారికి అభయంకరుడు అని అర్థం చెప్పుకోవచ్చు.
సమయజ్ఞ కాలాన్ని లేదా ఋతువులను ఎరిగినవాడు. హవిర్హరిహి యజ్ఞములందు హవిస్సును హవిర్భాగాన్ని స్వీకరించువాడు. సర్వలక్షల లక్షణ్య సర్వలక్షణాలచే సూచింపబడిన జ్ఞానమే తాను అయి ఉన్నవాడు. లక్ష్మీవాన్ వక్షస్థలమున సదా లక్ష్మీదేవిని ధరించువాడు. సమితింజయ యుద్ధమున జయమును పొందువాడు అని భావం. ఇక 40వ శ్లోకమైనటువంటి విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదర సహ మహీధరో మహాభాగో వేగవానమితాశనః. ఇందులో భగవంతుణ్ణి 10 నామాల రూపంలో స్మరించడం, స్తుతించడం జరుగుతుంది. మరి ఆ పదాల అర్థం ఏంటో చూద్దాం, ఆ నామాలేంటో తెలుసుకుందాం. విక్షరః క్షరము అంటే నాశనం లేనివాడు అని. రోహిత ఇచ్ఛామాత్రంగా ఎర్రని కాంతితో కూడిన రూపాన్ని ధరించువాడు, అనగా మత్స్యావతారం ధరించిన వాడు అని భావం. మార్గ ముముక్షువులచే వెదకబడువాడు లేదా మోక్షానికి మార్గం అయి ఉన్నవాడు అని భావం. హేతు హేతువు అయి ఉన్నవాడు. దామోదర లోకాలు ఉదరంలో గలవాడు అని భావం. సహ సహించువాడు అంటే ఓరిమి కలవాడు అని. మహీధర పర్వతాల రూపంలో భూమికి స్థిరత్వాన్ని చేకూర్చువాడు. మహాభాగ ఇచ్ఛామాత్రంగా శరీరాన్ని ధరించి మహాభోగాలను అనుభవించగలవాడు లేదా హవిస్సులలో గొప్ప భాగాన్ని పొందువాడు అని భావం. వేగవాన్ అమితమైన వేగం కలవాడు. అమితాశన ప్రళయంలో సమస్త లోకాలను మింగువాడు అని భావం. ఫ్రెండ్స్, మరి మఘ నక్షత్రం సింహరాశిలో జన్మించిన వారు ఏ శ్లోకాలను పఠించడం ఉత్తమమో తెలుసుకున్నాము. అదేవిధంగా వాటి యొక్క అర్థాన్ని కూడా తెలుసుకున్నాం. ఇక్కడ స్తోత్ర పారాయణం అంటే భగవంతుని చెంతే కూర్చుని భగవంతునితో మమేకం అవడమే కాదండి, మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలలో ప్రతి దానిలోనూ భగవంతుని స్వరూపాన్ని చూడగలిగేటటువంటి ఆధ్యాత్మిక భావనను మనం పెంపొందించుకోవడం. సహస్రనామ పారాయణమైన అష్టకములైన ఏవైనా సరే మనం పఠించేది భగవంతుని కృప కోసం, భగవంతునితో మమేకం కావడం అనే ఆలోచిస్తూ ఉంటాం. అయితే మన పరిసరాల్లో జరుగుతున్నటువంటి ప్రతి అంశంలోనూ ప్రతి జీవిలోనూ భగవంతుని రూపాన్ని చూడగలిగితే, భగవంతుని అంశాన్ని మనం గుర్తించగలిగితే ఎదుటి వారికి మన వల్ల ఎలాంటి హాని కలగకుండా వీలైనంత వరకు మనం ఎదుటి వారికి మేలు చేయడానికి ప్రయత్నించాలి. కానీ మన మాటల ద్వారా, మన చేష్టల ద్వారా ఇతరులకు హాని కలిగించడం అనేది ఆధ్యాత్మికత మార్గంలో నడవాలి అనుకునే వారికి అస్సలు కుదరని పని. ఎందుకంటే భగవంతునికి దగ్గరైన వాళ్ళు ప్రతి జీవిలోనూ భగవంతుడిని చూడగలుగుతాం కాబట్టి. మరి ఈ ఆధ్యాత్మికత భావనలో నడిచినప్పుడు మనకి ఎదుటి వారిలో ఉన్నటువంటి తప్పులను క్షమించేటటువంటి లక్షణం కూడా పెంపొందుతుంది.
మరి అందరికీ ఈ వీడియోస్ నచ్చుతున్నాయని భావిస్తున్నాను. మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలని, మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటూ ఉన్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదములు. సెలవు.